హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఈరోజు ఉదయం నుండి ఫుల్ వర్క్ అండి. ధనమ్మ ఈరోజు లీవ్ పెట్టేశారు, అందుకని ఉదయాన్నే అంట్లు కడుక్కుంటున్నాను. ప్రతిరోజు అలవాటైన పనులు రొటీన్గా చేస్తుంటే ఏం తెలియదండి. మధ్యలో బ్రేక్ ఇచ్చామనుకోండి అప్పుడు శ్రమ అనిపిస్తుంది. ధనమ్మ వచ్చి కడిగేసి వెళ్తూ ఉండేది కదా, కొంచెం సోమరితనం వచ్చిందనే చెప్పాలి. లేటుగా లేచానండి. చెన్నై మెడిసిన్స్ వాడుతున్నాను కదా, కొంచెం మత్తుగా అనిపిస్తుంది. అందుకని ఇంకా ముందు స్నానం చేసి వచ్చి అంట్లు కడుగుతున్నాను. అంట్లయితే చాలా పడ్డాయండి. ఇంకా అలాగ ఉంచేస్తే రేపు వస్తుంది, కానీ ఎక్కువ అవుతాయి కదా తనకు కూడా. అలాగ ఉంచడం నాకైతే నచ్చదు. ఆ అమ్మాయి కడిగిదే కడుగుతుంది, కానీ అలాగ పడేస్తే ఉదయం పూట దీపం పెట్టాలన్నా కానీ నాకు అలాగ అంట్లు సింకులో ఉన్న చెత్తలు చిమ్ముకోకపోయినా నచ్చదండి. ఇదొక మంచి అలవాటును మా పెద్దవాళ్ళు నేర్పించారనే చెప్పాలి. అమ్మ కానీ అక్క వాళ్ళు కానీ ఇలాగే నేర్పించారు. నిద్ర లేవంగానే బ్రష్ చేసుకొని ఇండ్లంతా చిమ్ముకొని పనులన్నీ చేసుకొని దీపారాధన చేయడం నేర్పించారండి అమ్మ వాళ్ళు అందరూ కూడా. అది అలాగే అలవాటైపోయింది నాకు. ఇప్పుడు దాన్ని మార్చుకోవాలన్నా మార్చుకోలేకపోతున్నానండి. ఇక్కడైతే కందిపప్పు పప్పుచారు చేస్తున్నానండి. ఇది మధ్యాహ్నం లాగు. టిఫిన్ అయితే రాగి రొట్టి చేసేసానండి. రాగి రొట్టి చేశాను, అది తినేసాము. ఇక్కడైతే పప్పుచారు అండి. కందిపప్పు, పచ్చిమిర్చి, టమోటాలు రెండు వేసానండి. బాగా కడిగి పెట్టేశాను. అందులో పసుపు కొద్దిగా, చింతపండు కొద్దిగా పెట్టానండి. రైస్ అయితే అయిపోయింది. కొంచెం లేటుగా లేసాను చెప్పాను కదా, మందులు మత్తుగా ఉంటున్నాయండి, ఎక్కువసేపు పడుకోవాలనిపిస్తుంది. అందుకని వ్లాగ్స్ కూడా సరిగా షార్ట్స్ వ్లాగ్స్ ఏవి పెట్టట్లేదు. కొంచెం మా మెడిసిన్స్ బాగా పవర్ఫుల్ ఇచ్చినట్టున్నారు, అది కొంచెం ఇబ్బంది చేస్తుంది. కొద్ది రోజులు సెట్ అయ్యేదాకా అంతేనండి. వెళ్ళి వచ్చిన ఒక పది రోజులు పదహైదు రోజులు అలాగే ఇబ్బంది పెడుతూ ఉంటాయి మందులు. అందుకని రెండు మూడు నెలలకు ఒకసారి వెళ్తున్నాను. మంత్లీ రమ్మంటారు కానీ నేనైతే కొంచెం లేటుగానే వెళ్తూ ఉన్నానండి ఈ మధ్య. మందులు ఆపేస్తే అస్సలు లేచి ఏ పని చేసుకోలేనని చెప్తూ ఉంటాను కదా, ఏ అది రొటీన్ అయిపోయిందండి. మందులకి బాడీ బాగా మోల్డ్ అయిపోయిందనే చెప్పాలి. మందులు ఆపేసాను అనుకోండి, ఇంకొక పూట అలాగుంటుంది, రెండో పూట నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోతుందండి. అస్సలు మళ్ళీ సెట్ అవ్వాలంటే రెండు మూడు రోజులు పడుతుంది ఒక్క పూట మందులు ఆపినా సరే శరీరానికి.
అలాగైపోయిందండి శరీరము. సయాటికా ఉంది, మైగ్రేన్ ఉంది, ఇలాగ ఒకటొకటి చెప్పుకుంటే ఎన్నో వస్తాయిలేండి. కానీ అవన్నీ విడమర్చి చెప్పుకోవడం, విస్తారంలోకి వెళ్ళడం కూడా బాగోదు కదా. ఇక్కడైతే పెనం బాగుంది కదండి, మట్టితో అమెజాన్లో బుక్ చేశాడండి మా అబ్బాయి, బుక్ చేసి తెప్పించాడు. ఇవంతా మొన్న క్లీన్ చేసినప్పుడు బయట తీసాను, అవన్నీ చెప్పాను కదా. మట్టి కుండలు, ఇటుపక్క మట్టి కుండ కనిపిస్తుంది చూడండి. పప్పు చారుకైతే ఇంకా లేట్ అవుతుంది, లేయడమే లేటుగా లేచాను, మత్తుగా ఉంది అనేసి కుక్కర్లో పెట్టేశానండి పప్పు. ఇదిగోండి కొంచెం కాలికి దెబ్బ తాకిందండి, ద దెబ్బ తగిలింది, అందుకని పచ్చిశనగపప్పు వేయలేదండి, ఉట్టి జీలకర్ర వేశాను. జీలకర్ర వేసి వేగిన తర్వాత ఈ చిక్కుడుకాయలు ఫ్రై చేస్తున్నానండి. పప్పు పప్పు చారుకి ఇలాగ చిక్కుడుకాయ ఫ్రైకి కాంబినేషన్ బాగుంటుందండి. కూరలు వండుకోవడంలో కూడా కాంబినేషన్లు సెట్ చేసుకొని చేసుకున్నాం అనుకోండి, కడుపు నిండా తింటారు ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా కానీ. అంటే నా ఒపీనియన్ అది, మీకు ఎలా అనిపిస్తుందో. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇది కదా, వాళ్ళ రుచులను బట్టి వాళ్ళు తింటూ ఉంటారు. మాకైతే ఇలా పప్పుచారు అలా చేసినప్పుడు ఇలాగ ఫ్రైలు చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. ఇదిగోండి కొద్దిగా ఉప్పు వేసాను, అంటే సాల్ట్ వేసాను, కొద్దిగా పసుపు వేసానండి. ఇంకంతే మూత పెట్టేస్తే ఇంకో ఉడికిపోతుంది. చెప్తూ ఉంటాను కదా ఇలాగ సాల్ట్ పసుపు వేసి మూత పెట్టేసామంటే ఉడికిపోతుందని. ఇదిగోండి తయారైపోయింది చిక్కుడుకాయ ఫ్రై. కొద్దిగా సరిపడినంత కారం వేసానండి, దెబ్బ తగిలిందని చెప్పాను కదా, అందుకనేసి ఇంకా పప్పుల పొడి వేయలేదండి, వేరుశనగకాయల పొడి కొంచెం ఇబ్బంది పెడుతుందనేసి. అదిగోండి అలాగా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా చేస్తే కూడా బాగుంటుందండి. అయితే వెల్లుల్లి కొట్టి వేసామనుకోండి ఆ ఫ్రై అదొక ఫ్లేవర్తో ఉంటుంది. నేనైతే వెల్లుల్లి తినను కదా, అందుకని అలాగే చేసేసాను, వెల్లుల్లి వేయకుండా చేశాను. అయినా సరే ఉట్టి ఉప్పు కారము పసుపు మిరప్పొడి వేస్తే కూడా టేస్ట్గా ఉంటాయండి కూరలు. అయితే ఇక్కడ ఏవి వేయకపోయినా టేస్ట్గా ఉంటాయి కొంతమంది చేస్తే కూరలు. ఎందుకంటే వాళ్ళు మంచి భావనలతో చేస్తారండి, మంచి ఆలోచనలతో చేస్తారు. ఆలోచనల ప్రభావము వంట మీద కూడా ప్రభావం పడుతుంది అనేది నాకు నమ్మకము. ఎలాగంటే నేను మెడిటేషన్ క్లాసులకి వెళ్తూ ఉంటాను కదా, వాళ్ళు చెప్తూ ఉంటే అవును కదా అవును కదా అని అనిపిస్తూ ఉంటుంది. అది ప్రాక్టికల్గా నా జీవితంలో కూడా నేను తీసుకొచ్చానండి. ఏం వేయకపోయినా సరే మంచి మనసుతో చేసామంటే అందరూ ఇష్టంగా తింటారు. అన్నీ వేసి చేసినా సరే మ మనసు అలజడిగా ఉండి అటు ఇటు బుద్ధి వెళ్ళిపోతూ ఉండి చేస్తే ఎంత చేసినా సరే అది ఒక్కొక్కసారి సద్వినియోగం అవ్వదండి. అంటే వాడుకోరు, ఉపయోగించరు, ఆ ఫుడ్ని తీసుకోరు, అదంతా నేలపాలవుతూ ఉంటుంది. అంటే మన మనస్థితిని బట్టే మన ఫుడ్ మీద కూడా ప్రభావం పడుతుంది అనేది తప్పనిసరిగా నమ్మాల్సిందే కదండి. ఇక్కడైతే పప్పు మెదిపేశాను.
పప్పు మీద ఉప్పు సాల్ట్ వేసానండి, రాళ్ళు ఉప్పు ఇలా. అదే చెప్పాను కదా కొంచెం ఇబ్బందిగా ఉంది శరీరం, ఏదో ఒకటిలే అనేసి అన్నీ క్రమ పద్ధతిగా చేస్తూ ఉంటాను. కాకపోతే ఇలాగ ఎప్పుడైనా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే ఇంకా ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకొని తినేస్తాంలే అన్నట్టుగా చేసేస్తాను. ఇలాంటి పప్పులకి రాళ్ళు ఉప్పు వేస్తానండి, త్వరగా మెదుగుతుంది పప్పు కూడా. కాకపోతే ఇప్పుడు సాల్ట్ వేసాను. ఇంకా పోపుకి ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు కడిగి పెట్టుకున్నానండి. జీలకర్ర ఆవాలు వేసాను అందులో. ఇంకా కొత్తిమీర వేసేసి కరివేపాకు వేసి పోపు పెట్టేస్తున్నానండి. దీని తర్వాత నాకు సపరేట్ చేసుకొని ఆనియన్స్ వేపి సపరేట్గా ఇందులో కలుపుతానండి సాంబార్కి. అంటే విడిగా ఒకేసారి వేసేస్తే మళ్ళీ నేను రెండు రకాల పోపులు ఎక్కడ పెట్టేదిలే అన్నట్టుగా ఇలా చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఇదిగోండి పప్పుచారు, యమ్మీ యమ్మీ పప్పుచారు అండి. ఇంతకుముందు కూడా మీకు వ్లాగ్లో పెట్టున్నాను, చాలా టేస్ట్గా ఉంటుందండి. పల్చగా చేసామనుకోండి, గట్టిగా చేస్తే ముద్దపప్పులాగా అవుతుంది. సేమ్ ప్రాసెస్సే గట్టిగా చేయొచ్చు. ఇంక రెండు టమోటాలు ఎక్కువ వేసి చేస్తే టమోటా పప్పు అవుతుంది. ఇలాగే పచ్చిమిర్చి పప్పు కూడా కొంచెం గట్టిగా చేసుకుంటే అదొక టేస్టు. ఇలా చేసామనుకోండి రసం కూడా అవసరం లేదండి. చూడండి బాగా కలర్ఫుల్గా ఉంది కదా, ఆనియన్స్ ఎక్కువ వేసి చేశాను, సూపర్ టేస్ట్ వచ్చిందండి పప్పు అయితే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అయితే మీరు ఉల్లి వెల్లుల్లి రెండు వేసుకోవచ్చు. ఇక్కడైతే ఫ్రై చిక్కుడుకాయ ఫ్రై.